హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బ్రేడ్ ఆమ్లెట్ చేసుకుంటున్నాం. దీనికి కావాల్సిన పదార్థాలు బ్రెడ్, కోడిగుడ్లు ముఖ్యంగా కావాలి. దీంట్లోకి మిశ్రమం పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ బాగా వేయించుకొని పెట్టుకున్నాం ఫ్రెండ్స్. దీంట్లో కోడిగుడ్లు పగలగొట్టి వేయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, రెండు గుడ్లు పగలగొట్టి ఈ మిశ్రమంలో వేసుకున్నాం. దీన్ని బాగా కలబెట్టాలి. ఇట్లా ఈ మాదిరిగా కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు నూనె వేడి చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. బ్రెడ్ని రెండు పక్కల కాల్చుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బ్రెడ్ ఇట్లా కాల్చుకోవాలి రెండు పక్కల. చూడండి ఫ్రెండ్స్, మనం బ్రేడ్ ఆమ్లెట్ వేసుకుంటున్నాం. దీన్ని రెండు వైపులా కాల్చుకోవాలి, బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా రెండో వైపు కూడా కాల్చుకోవాలి.
ఇట్లా రెండో వైపు కూడా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. మరి కొద్ది నిమిషాల్లో మన బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. Wait and see. ఇప్పుడు మరొకటి కూడా కాల్చుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆమ్లెట్ కింద వేసి బ్రెడ్ పైన వేసినాం. ఇంతకుముందు ఆమ్లెట్ కింద వేసి బ్రెడ్ బ్రెడ్ కింద వేసి ఆమ్లెట్ పైన వేసినాం. చూడండి ఫ్రెండ్స్, ఇట్లాంటి మరిన్ని వీడియోల కోసం వాచ్ చేస్తూ ఉండండి గణేష్ గాడి వినోదాల విందు.